హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ముగిసిన ఏపీ క్యాబినెట్ సమావేశం నుండి మంత్రివర్గ సమావేశము, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు తీసుకున్న కీలక నిర్ణయాలు ఇవే. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర సమగ్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం మరియు పరిపాలనా సౌలభ్యం లక్ష్యంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఈ కీలక భేటీలో పలు కీలక నిర్ణయాలకు ఆమోద ముద్ర లభించింది. ముఖ్యంగా మంచినీటి సమస్య పరిష్కారం నుంచి ఉద్యోగులు ఉద్యోగుల పదోన్నతులు, జిల్లాల పేర్ల మార్పు, పారిశ్రామిక ప్రోత్సాహకాలు, భూ కేటాయింపులకు వరకు అనేక అంశాలపై సుదీర్ఘంగా చర్చించి ప్రజలకు మేలు చేకూర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేసింది. కేబినెట్ ఆమోదించిన ముఖ్యమైన ప్రతిపాదనలు చూద్దాము. సో ఉద్దానంకు ఊరట, రక్షిత మంచినీటి సరఫరాకు పెద్దపీఠం, ప్రజా ఆరోగ్యానికి ప్రాధాన్యత. దీర్ఘకాలంగా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతం ప్రజలకు శుభవార్త. వారి దాహార్తిని తీర్చడానికి సురక్షితమైనటువంటి త్రాగునీటిని అందించడానికి ఉద్దేశించి రక్షిత మంచినీటి పథకం ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల వరకు మంజూరు చేస్తూ ఈ పథకం కోసం కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నిధుల ద్వారా త్రాగునీటి ప్రాజెక్టుకు పనులు పనులు వేగవంతం కానున్నాయి. ఇక రెండవది కుప్పం అభివృద్ధికి చేయూత. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల వయబిలిటీ గ్యాప్ ఫండ్ విజిఎఫ్ విడుదలకు మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. ఈ నిధులు స్థానిక అభివృద్ధి కార్యక్రమాలకు ఊతమివ్వనున్నాయి. ఇకపోతే పోలీసు బలగాల బలోపేతం, శాంతి భద్రతల పరిరక్షణకు ప్రాధాన్యత. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ, పోలీసు వ్యవస్థను మరింత పటిష్టం చేసే దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సర్వీసులో ఉన్న రెండు వందల నలభై ఎనిమిది మంది అర్హులైన కానిస్టేబుళ్లను హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతి కల్పించే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం పోలీసు సిబ్బందిలో నూతనోత్సాహాన్ని నింపడంతో పాటు వారి సేవలను మరింత సమర్థవంతంగా వినియోగించుకోవడానికి దోహదపడుతుంది.
మూడోది, జిల్లా పేరు మార్పు స్థానిక అక్షరాలకు అనుగుణంగా ఆకాంక్షలకు అనుగుణంగా. ప్రజల మనోభావాలు, స్థానిక ఆకాంక్షలను గౌరవిస్తూ వైఎస్ఆర్ జిల్లా పేరును అధికారికంగా వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చేందుకు సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులకు జీవో కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఈ నిర్ణయం ద్వారా జిల్లా పేరు విషయంలో ఉన్నటువంటి సందిగ్ధతకు తెరపడింది. నాలుగవది, పారిశ్రామిక ప్రగతికి ప్రోత్సాహకం, పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యం. రాష్ట్రంలో పారిశ్రామిక వాతావరణాన్ని మరింత మెరుగుపరిచి నూతన పెట్టుబడులను ఆకర్షించే దిశగా కేబినెట్లు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. భూ కేటాయింపులు మరియు రాయితీలు. రాష్ట్రంలో పరి పరిశ్రమల స్థాపనకు ముందుకు వచ్చే పలు సంస్థలకు భూ కేటాయింపులు చేయడానికి, వారికి అవసరమైన రాయితీలు కల్పించడానికి మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీని ద్వారా ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు రాష్ట్ర ఆర్థిక ప్రగతికి దోహదపడుతుంది. ఇకపోతే పరిశ్రమల చట్టంలో సవరణలు. పరిశ్రమలకు సంబంధించి AndhraPradesh industrial development policy twenty twenty two twenty twenty five చట్టంలోని పలు నిబంధనలను సవరించడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ సవరణల ద్వారా పారిశ్రామికవేత్తలకు మరియు సంబంధ సులభతరమైనటువంటి అనుమతులు, ప్రోత్సాహకాలు అందనున్నాయి. వ్యాపార నిర్వహణను సులభతరం చేయడం ప్రభుత్వ ముఖ్య లక్ష్యముగా కనిపిస్తోంది. ఇక ఐదోది, ఇతర కీలక అంశాలు. పైన పేర్కొన్నవే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన మరికొన్ని కీలకమైన అంశాలపై కూడా కేబినెట్లో చర్చించి నిర్ణయాలు తీసుకుని ఉండవచ్చు. వీటిలో వ్యవసాయ రంగం, విద్య, వైద్య రంగాల బలోపేతం, మౌలిక సదుపాయాల కల్పన, సంక్షేమ పథకాల అమలు వంటివి ఉండే అవకాశం ఉంది. ఇకపోతే ఉద్యోగులకు, మరీ ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏం తీసుకున్నారంటే, నిన్నటి నుంచి కొన్ని వార్తా ఛానల్లో ప్రభుత్వం ఈరోజు కేబినెట్ సమావేశంలో ఉద్యోగులకు కరువు భత్యం డిఏ ఇస్తుందని విస్తృతంగా ప్రచారం జరిగింది. కానీ కేబినెట్ ముగిసిన తర్వాత చూస్తే ఉద్యోగులకు ఎలాంటి డిఏ కానీ, మధ్యంతర భృతి ఐఆర్ కానీ, ఇతర ప్రయోజనాలు కానీ ఇచ్చినట్టు కనిపించలేదు. ఇది ఉద్యోగుల్లో తీవ్ర నిరాశను కలిగించింది. కొత్త ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు గడిచినా కూడా ఈ యొక్క పదకొండు నెలల కాలానికి సంబంధించి ఏ ఒక్క అంశంలో కూడా ఉద్యోగులకు సంబంధించిన అంశంలో ప్రభుత్వం ఇంతవరకు సానుకూలంగా నిర్ణయం తీసుకోలేదు. ఒక సమస్యను కూడా పరిష్కరించలేదని తెలుస్తోంది. ఇంతవరకు ఒక డిఏ ఇవ్వలేదు, ఐఆర్ ప్రకటించలేదు. పెండింగ్లో ఉన్న బిల్లుల విషయానికి వస్తే ఈఎల్ సరెండర్ లీవ్ బిల్స్, డిఏలు, సిపిఎస్ ఉద్యోగులకు ప్రాన్ ఖాతాలో పది శాతం క్రెడిట్ చేయాల్సినవి, పోలీసులకు టీఏ బకాయిలు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల బకాయిలు ఉన్నాయి. వీటన్నిటిలో ఏ ఒక్క పేమెంట్ కూడా జరగలేదు. ఉద్యోగులకు సంబంధించి ఒక జీవో కూడా జారీ చేయలేదు. అలాగే రాజధాని అభివృద్ధిలో భాగంగా సచివాలయం ఉద్యోగులకు, హెచ్ఓడి ఉద్యో ఇళ్ళ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇస్తారని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. సో దానిపై కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. పాత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ రాజీనామా చేసింది. దాని స్థానంలో కొత్త పీఆర్సీ కమిషన్ కూడా నియమిస్తారేమో అని ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం దీని గురించి కూడా స్పందించలేదు.
ఈ పది నెలల కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారు కుదురుకోవడానికి కొంత సమయం ఇవ్వాలని మేము కూడా భావించాం. అందుకే ఇంతవరకు ప్రభుత్వానికి సమయం ఇచ్చాం. కానీ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను స్ప పై స్పందించలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నామని అంటున్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి నుంచి ఇరవై ఏడు శాతం ఐఆర్ అయితే ఇచ్చింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించింది. కానీ సో ఉద్యోగులందరూ కూడా దీన్ని నమ్మారు. ఆగస్టు నుంచి ప్రతి పండుగకు అనగా వినాయక చవితి మొదలుకొని ప్రతి పండుగకు ఐఆర్ ఇస్తారేమో అని ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ప్రతి క్యాబినెట్ భేటీలో కూడా సమావేశంలో కూడా ఐఆర్ గురించి లేదా డిఏ గురించి చర్చిస్తారేమో అని ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ప్రతి క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగులకు నిరాశ ఎదురవుతోంది. సంక్రాంతి కానుక లేదా నూతన సంవత్సర కానుక ఐఆర్ ఇస్తారేమో అని ఉద్యోగులు ఆశతో ఎదురు చూశారు. కానీ ఈరోజు జరిగిన క్యాబినెట్తో సహా ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి కీలక నిర్ణయం తీసుకోలేదు ఐఆర్కు సంబంధించి. ఒకవైపు ఉద్యోగులకు రావాల్సిన అంశాల మీద స్పందించకపోగా కొందరిని కావాలని వేధిస్తున్నట్టుగా ఉందన్నమాట. సో ఈ విధంగా గతంలో ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో రెండు మూడు నెలలకు ఒకసారైనా గత ప్రభుత్వం చర్చించేది, సమస్యలు ఉండేది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రీసెంట్గా ఒక్కటంటే ఒకే జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ మాత్రం నిర్వహించారు సంవత్సరం కాలంలో. కాబట్టి ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని అయితే ఉద్యోగ పెన్షన్లు కోరుతున్నారు. పెండింగ్ డిఏలు, ఐఆర్, పిఆర్సీ వంటి సమస్యలు, అలాగే వీటన్నిటిని కూడా సానుకూల నిర్ణయం తీసుకోవాలని అయితే కోరుతున్నారు. సో ప్రభుత్వంతో మాట్లాడడానికి అవకాశం కూడా దొరకడం లేదు. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పి ఉద్యోగ సంఘాలు అయితే ఈ విధంగా విన్నవించుకుంటున్నాయి.